నిన్న సాయంత్రం అంతా న్యూస్ ఫాలో అయి ఉంటారు, నిన్న నైట్ కూడా ప్రైమ్ టైం డిబేట్లు ఫాలో అయి ఉంటారు, ఈరోజు మార్నింగ్ బోర్డు పేపర్లు రాగానే చూసుంటారు. ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే మీ ముందుకు రావాలని చెప్పి నేను డిసైడ్ అయ్యి ఆగున్నాను. ఓకే, ఇక ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. ఆ న్యూస్లో ఈ పేపర్లో అన్నింటిలో కూడా ఏం చూస్తున్నారు మీరు? నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఇచ్చినటువంటి ఎన్నికల షెడ్యూల్ ఏదైతే ఉందో దానిని నిలుపుదల చేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. ఈ తీర్పు వెలువరించిన వారిలో ఎంతమంది జడ్జిలు ఉన్నారు? అది సింగిల్ జడ్జి ధర్మాసనం, justice Gangarao, I think so, అంటే ఒక జడ్జి. ఆ తీర్పులో ఆయన ఏం చెప్పారు? ప్రభుత్వం సైడ్ నుంచి గైడ్ లైన్స్ ఏవైతే వాళ్ళు ఫాలో అవుతున్నారో ప్రజారోగ్యం దృష్ట్యా అవి ఎన్నికల కమిషనర్ పట్టించుకోలేదు, ఎన్నికల కమిషన్ పట్టించుకోలేదు. సుప్రీంకోర్టు, హైకోర్టు ఏదైతే ప్రజారోగ్యం దృష్ట్యా గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల కమిషన్ విఫలమైంది అవి పట్టించుకునే విషయంలో, అందుకు ఈ ఎన్నికల షెడ్యూల్ని నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకుంటూ ఉన్నాము అని చెప్పి తీర్పు వెలువరించారు. అండ్ ప్రతివాదులకు నోటీసులు జారీ చేసి ఆ తర్వాత కేసును వాయిదా వేయటం జరిగింది. ఇక state election commission Nimmagadda Ramesh Kumar గారు ఏమన్నారు? ఆయన టాపిక్ మనం డిస్కస్ చేసే ముందు వైసీపీలో ఉన్నటువంటి డిస్కస్ చేసినటువంటి కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాం. ఎందుకంటే ఇవి అత్యంత కీలకం ఇక్కడ. ఎందుకంటే గతంలో అమరావతి రైతులకు ఏదైనా ఫేవర్గా డెసిషన్ వచ్చినా, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా డెసిషన్ వచ్చినా ఇమ్మీడియట్గా ఫస్ట్ వచ్చే మాట ఏంటి? జడ్జిలని చంద్రబాబు ప్రభావితం చేశాడు, జడ్జిలని ఫలానా వాళ్ళు ప్రభావితం చేశారు. నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళైనా సరే జడ్జిలని రాష్ట్ర ప్రభుత్వం ప్రభావితం చేసిందని కానీ, జడ్జీలు వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారని కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు అన్నారా? అనలా. అది వీళ్ళకి వాళ్ళకి ఉన్నటువంటి తేడా. జడ్జిలు అనే వాళ్ళు యాజ్ పర్ కాన్స్టిట్యూషన్, అదేవిధంగా ఈ న్యాయానికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి కదా, వాటిని మిళితం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ వేలో ఒక్కో జడ్జిని బట్టి ఒక్కో తీర్పు అనేది వస్తూనే ఉంటుంది. అందుకే సెషన్స్ కోర్ట్, జిల్లా court, high court, supreme court, మళ్ళీ ఈ మధ్యలో వచ్చే CBI court, ED court, special కోర్టులు, ఇవాళ బోల్డ్ అని ఉంటా ఉంటాయి. కోర్టు కోర్టుకి తీర్పు మారుతూనే మారుతూనే ఉంటుంది. ఎందుకంటే డిపెండ్స్ అపాన్ the judge. సరే, నిన్న ఎప్పుడైతే హైకోర్టు జడ్జి ఆ తీర్పు వెలువరించారో ఆ తర్వాత ఇమ్మీడియట్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ చెంప మీద కొట్టినట్టు ఈ తీర్పు ఉందని ఒకళ్ళు అంటారు. నిమ్మగడ్డ ఇప్పుడు చంద్రబాబు ఇంటికి వెళ్తాడా లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్తాడని ఇంకా ఆయన అంటాడు. ఇంకొకళ్ళు చూసారా, ప్రజల పట్ల మాకున్నటువంటి శ్రద్ధ కావచ్చు, ప్రజల ఆరోగ్యం పట్ల మేము చూపుతున్నటువంటి ప్రేమాభిమానాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా హైకోర్టు గుర్తించింది. అది ఎన్నికల కమిషనర్ రమేష్ కుమార్ గుర్తించడంలో ఫెయిల్ అయ్యాడు, దానికి అనుగుణంగానే ఈరోజు వాళ్ళు తీర్పు ఇచ్చారు అని. ఇక్కడ సింగిల్ జడ్జి అక్కడ ఉన్నది, ఆబ్వియస్లీ ఆయనకు అనిపించింది ఇస్తాడు. ఈరోజు హౌస్ మోషన్ పిటిషన్ రాబోతుంది. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే టైం కూడా దానికి సంబంధించి ఇంకా డిస్కషన్ జరుగుతూ ఉండొచ్చు కోర్టులో, లేదంటే తీర్పు రావచ్చు. అందులో ద్విసభ్య ధర్మాసనం అంటే ఇద్దరు జడ్జిలు ఉంటారు, వాళ్ళు డిస్కస్ చేస్తారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఏమంటున్నారు, మేము supreme court guidelines, high court guidelines ఇవన్నీ కూడా ఫాలో అయ్యే మేము ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ చేసాం. తర్వాత ఆల్రెడీ ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు హైకోర్టుకు సంబంధించేసి జడ్జి తీర్పు అన్నది ఇక్కడ అప్లై కాదు అని అంటున్నారు ఆయన. తర్వాత రీసెంట్గా కొన్ని తీర్పులు వచ్చాయి సుప్రీంకోర్టులోని. ఆ తీర్పులని ఇప్పుడున్నటువంటి ఈ జడ్జి ఎవరైతే ఉన్నారో జడ్జి జస్టిస్ గంగారాం, ఆయన కన్సిడర్ చేయలేదు, అవి ఆయన పట్టించుకోలేదు అని చెప్పేసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అంటున్నారు. నిజంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు చెప్పిన దానిలో న్యాయం లేదంటే న్యాయం ఉంది. క్లియర్గా కేరళకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ విషయంలో సమ్ జార్జ్ ఎవరు ఎమ్మెల్యే అక్కడ ఎన్నికలని ఆపాలి అన్నప్పుడు హైకోర్టు లేదు, కరెక్ట్గానే వెళ్తున్నారు, ఎన్నికలు కంటిన్యూ చేయాలి అని చెప్పారు. సుప్రీంకోర్టుకు వెళ్తే అక్కడ కూడా అదే చెప్తే అప్పుడు ఈ జార్జ్ మాట మార్చి ఏమన్నాడు, లేదు లేదు, ఎవరైతే ఆల్రెడీ కోవిడ్ బారిన పడి ఉన్నారో వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించమన్నాను, 60 సంవత్సరాల పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ కల్పించమన్నాను తప్ప ఎన్నికలు ఆపమని చెప్పి నేను అనలేదని చెప్పేసి అప్పుడు ఆయన ప్లేట్ ఫిరాయించాడు. అంటే దాని అర్థం ఏంటి, ఎన్నికలు జరపండి, పరిస్థితులు అనుకూలంగానే ఉన్నాయి కదా అనేసి. ఇక నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏం చెప్తున్నారు ఆయన, ఏమండి మేము ప్రజా ఆరోగ్యానికి సంబంధించి ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా కలిగించడానికి మేము చూడలేదు. వ్యాక్సినేషన్ ప్రక్రియలో కూడా భాగంగా ఆల్రెడీ జనవరి 16 నుంచి వ్యాక్సిన్లు అంటూ ఉన్నారు. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలకి వ్యాక్సిన్లు కూడా వస్తూ ఉన్నాయి. ఈ ఉమ్మట్లో మేమేం చెప్పున్నాము, ఫస్ట్ ఆరోగ్య శాఖ సిబ్బందికి ఇస్తామంటున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం 30 కోట్ల మంది, అందులో కోటి మంది ఆరోగ్య శాఖ సిబ్బంది, 2 కోట్ల మంది ఫ్రంట్ లైన్ వారియర్స్, మిగతా 27 కోట్ల మంది వచ్చేసరికి ఏమో ఈ కోవిడ్ యాప్లో సమయంలో రిజిస్టర్ చేసుకోమని చెప్పున్నారు. అందులో కూడా 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు అంటూ ఉన్నారు కదా. ఇందులో మేము ఎలక్షన్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమ్మని చెప్పాం.
ఆల్రెడీ ఫ్రంట్ లైన్ వారియర్స్లో పోలీసులు వస్తారు, వాళ్ళకి ఇమ్మని చెప్పాం. తర్వాత ఎన్నికలు ఎక్కడైతే జరుపుతారో అక్కడ శానిటైజర్లు సిద్ధంగా ఉంచమని చెప్పాం, మాస్కులు కూడా సిద్ధంగా ఉంచమని చెప్పాము. అండ్ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసే విధంగా మొత్తం కూడా మార్కింగ్ చేయటం లైక్ ఇవన్నీ కూడా చెప్పున్నాం. మేము ఎక్కడికక్కడ ప్రజల ఆరోగ్యానికి సంబంధించి clear and perfect guidelines ఇచ్చాం. మేము ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కనుక కరెక్ట్గా కనుక ఫాలో అయితే ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది ఎవరికి రాదు. అది నిజమా కాదు ఒకసారి మీరు ఆలోచించండి. అమ్మఒడి పథకానికి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం సైడ్ నుంచి ఇస్తున్నటువంటి ఇళ్ల పట్టాల విషయంలో కావచ్చు, లేదు మధ్యలో వాళ్ళ ఎమ్మెల్యేలో మంత్రులు మిగతా ఎవరైనా సభలు పెట్టినా లేదంటే సమావేశాలు పెట్టినా వెళ్తున్నప్పుడు వచ్చిన జనాలు కావచ్చు, ఇవన్నీ మీరు చూడండి. సోషల్ డిస్టెన్స్ ఉందా? అందరికీ మాస్కులు ఉన్నాయా? అందరూ శానిటైజర్లు రాసుకొని వచ్చారా? అసలు ఎవరెవరికి కరోనా ఉందో ఎవరెవరికి కరోనా లేదో ఏమన్నా అసలు ఐడియా ఉందా? గుంపులు గుంపులుగా వచ్చారా లేదా? అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఏంటని కదా నిమ్మగడ్డ రమేష్ గారు మెన్షన్ చేస్తుంది. దానికి తోడు అసలు వాటితో ఏం కంపేర్ చేయొద్దు. ఇప్పుడు మేము ఏదైతే గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసామో ఇక్కడ ఎక్కడన్నా సరే ఈ Covid related rules and regulations మేము వైలేట్ చేసినట్టు ఉందా ఒకసారి మీరే పరిశీలించండి అంటా ఉన్నారు. ఈరోజు ఇవన్నీ కూడా హౌస్ మోషన్ పిటిషన్లో ఈరోజు హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ముందుకు రాబోతా ఉంది. నేను చెప్తున్నాను కదండి, నాకున్న పరిజ్ఞానం మేరకు ఖచ్చితంగా ఎన్నికల కమిషనర్కే ఫేవర్గా ఉండే అవకాశం అయితే ఉంది. ఏది నిజంగా ఇన్డెప్త్ గనక ఆలోచించినట్లయితే. ఎందుకంటే డ్రై రన్ ఆల్రెడీ సక్సెస్ అయింది, డ్రై రన్లో ఎక్కడ ఫెయిల్యూర్ కనిపించాల. డ్రై రన్ సక్సెస్ అయినప్పుడు వ్యాక్సినేషన్ ప్రాసెస్కి సంబంధించి నిజంగానే వ్యాక్సిన్ కనుక ఇస్తూనో ఆ ప్రాసెస్ కనుక స్టార్ట్ అయితే ఇంకెక్కడ ఇబ్బందులు రావు. అండ్ దీనికి సంబంధించేసి కొన్ని ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది. తర్వాత వ్యాక్సినేషన్ వచ్చేటప్పటికి ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు, కొన్ని నెలల పాటు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఒక్కో వ్యాక్సినేషన్ సెంటర్లో 40 నుంచి 50 మందికి ఇస్తామని అంటా ఉన్నారు. అంటే లిమిటెడ్గా ఇస్తున్నారు. అండ్ అన్ని కూడా డేటా అన్ని కరెక్ట్గా ఎంటర్ చేసుకొని ఇస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది కలిగే ఛాన్స్ అయితే ఇక్కడ లేదు. నేను నిమ్మగడ్డ రమేష్ కుమార్ని వెనకేసుకొస్తున్నాను, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొస్తున్నాను, ఎవరిని వెనకేసుకురావట్లేదు. ఉన్న సిస్టమ్ మాత్రం మీకు చెప్తా ఉన్నా. నేనేమంటున్నానంటే గతంలో ఎప్పుడు ఏ తీర్పు వచ్చినా సరే దాని వెనక ఎవరో ఒకరు ఉన్నారని చెప్తా ఉండేవాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు. ఈరోజు సింగిల్ జడ్జి ధర్మాసనం తీర్పు ఇచ్చారు కదా, దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారా అని ఎవరన్నా క్వశ్చన్ చేస్తే ఈ వైసీపీ వాళ్ళు ఏమంటారు? ఏం మాట్లాడుతున్నారు మీరు? కోర్టులు, న్యాయమూర్తులు ధర్మం కరెక్ట్గా ఫాలో అవుతారు, చట్టాలు కరెక్ట్గా ఫాలో అవుతారు, మీ దగ్గర తప్పు ఉంది కాబట్టి వాళ్ళు తీర్పు ఆ రకంగా ఇచ్చారని వాళ్ళు అంటారు. మరి గతంలో కూడా ఇదే వైసీపీ వాళ్ళ దగ్గర తప్పు ఉంటేనే కదా కోర్టులు ఆ రకం తీర్పు ఇచ్చింది అన్న విషయాన్ని వాళ్ళు మరలా రిపీట్ చేస్తే ఏమంటారు తెలుసా? అప్పుడు అది వేరు ఇది వేరు అని మరలా అంటారు. సో నేను చేస్తే ఒకటి, మీరు చేస్తే ఒకటి అన్నది ఇప్పటికి వాళ్ళు ఫాలో అవుతూనే ఉన్నారు. ఇదే విషయాన్ని కొన్ని వందల సార్లు చెప్పుంటారు టీడీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా. ఎవరి గురించి? ఈ వైసీపీ వాళ్ళ గురించి.
ఇక ఈరోజు టాపిక్ కూడా మనం సింపుల్గా కంక్లూడ్ చేద్దాం. I'm sure ఈరోజు ద్విసభ్య ధర్మాసనం గనక ఈ ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఏవైతే మొత్తం కోర్టుకి సబ్మిట్ చేస్తూ ఉన్నారో, ఏమేం ప్రికాషన్స్ తీసుకుంది, ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు ప్రకటించింది, అండ్ ఎక్కడెక్కడ ఎన్నికలు జరుపుతూ ఉంది, ఎన్నెన్ని ఫేజెస్లో వెళ్తూ ఉంది, ఏంటి మొత్తం కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా, అండ్ గతంలో ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో అవి కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా ఈ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం కూడా ఎన్నికలు జరపమనే చెప్తుంది. అప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు సుప్రీంకోర్టుకు వెళ్ళటం కాదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ ద్విసభ్య ధర్మాసనం కూడా రాష్ట్ర ప్రభుత్వం సైడే తీర్పు ఇచ్చింది అనుకుందాం ఫేవర్గా, అప్పుడు ఆబ్వియస్లీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు సుప్రీంకోర్టుకు వెళ్తారు. అప్పుడైనా సరే తీర్పు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అనుకూలంగా వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 అని ఏదైతే అంటూ ఉన్నారో మార్చి 23, మార్చి 27, అదేవిధంగా మార్చి 31, ఫిబ్రవరి 4, సారీ జనవరి 23, జనవరి 27, జనవరి 31, ఫిబ్రవరి 4, ఈ 4 రోజుల్లో వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చే డేట్స్. ఆ తర్వాత ఫిబ్రవరి 5, ఫిబ్రవరి 9, ఫిబ్రవరి 13, ఫిబ్రవరి 17 ఎన్నికలు జరిపే తేదీ. వీటికి సంబంధించే టైం పీరియడ్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఎంత త్వరగా ఈ కోర్టులు దీనిపై తెలిస్తేనే అంత త్వరగా దీనిపై క్లారిటీ అయితే వస్తుంది. ఈరోజు ఈ వీడియో కంక్లూజన్ మరలా చెప్తా ఉన్నా, జడ్జిలు తీర్పులు ఇచ్చి ఇవ్వగానే దాని వెనక పలానా రాజకీయ నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి అనటం ఏదైతే ఉందో అది ముందు మానుకుంటే మంచిది. అది ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా. అప్పుడు న్యాయస్థానం మీద కూసింత గౌరవం అనేది పెరుగుతుంది రాష్ట్ర ప్రజానికానికి. ఇప్పుడు అర్థమవసరానికి అర్థమై ఉంటుంది, జడ్జిలను ప్రభావితం చేస్తే తీర్పులు వస్తాయా, లేదంటే జడ్జిలు వారి యొక్క మనసుకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటారు ఏంటని. మొన్న జస్టిస్ రాకేష్ కుమార్ రిటైర్ అయ్యి వెళ్ళిపోయారు కదా, ఈవెన్ ఆయన కూడా ఆయన ఉన్నప్పుడు ఇదే మాట అన్నాడు, నేను జడ్జినేనయ్యా కానీ నా మనస్సాక్షి తగ్గట్టు నేను నడుచుకుంటా, అందుకే ఏదన్నా సరే నేను అడుగుతా అన్నాడు. దాన్ని కూడా వక్రబుద్ధితో చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళకి అనుగుణంగా తీర్పు వచ్చింది కాబట్టి జడ్జిలు ఎలా ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అని చెప్పేసి.